హాయ్ అండి రైతు మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదములు. ఈ యొక్క వీడియో యొక్క టాపిక్ ఏమిటంటే మన యొక్క మిరప పొలంలో మందులు అనేది స్ప్రే చేయడానికి వచ్చాం. ఇక్కడ కనిపిస్తున్న మందులు అనేది మనము స్ప్రే చేస్తున్నాం. అయితే వీటి వల్ల వచ్చే ఉపయోగాలు ఏమిటనే దాని గురించి ఒక వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. అదేవిధంగా ఇవి ఏ ఏ కంపెనీ, మనం ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలనే దాని గురించి కూడా ఒక వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ముందుగా మనము చూసుకున్నట్లయితే ఇక్కడ కనిపిస్తున్నది మనకి ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది. ఇది మనకు జెడ్ సెవెన్ అనే మందు రూపంలో దొరకడం జరుగుతుంది. ఇది మనకి ఫంగసైడ్ మందు, అంటే ఇది ఒక మనకి ఫంగసైడ్ మందు అంటే మనకి తెగుళ్ళ మందు అని చెప్పుకోవచ్చు. దీనిని స్ప్రే చేయడం వల్ల మన యొక్క పంటలో కాయ మచ్చ అయినా సరే, పండాకు తెగులైనా సరే, అదేవిధంగా బూడిద తెగులైనా సరే, అన్ని రకాల తెగుళ్ళను మనకి కొద్ది మొత్తంలో ఇలాంటి ఎలాంటి తెగుళ్ళు ఉన్నా కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. దీనిలో ఉండే టెక్నికల్ కూడా జిబ్బు మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డబ్ల్యూపీ రూపంలో ఉండడం జరుగుతుంది. అంటే వెటనరీ పౌడర్ రూపంలో దొరకడం జరుగుతుంది. దీనిని మనము స్ప్రే చేయడం వల్ల అన్ని రకాల ఫంగసైడ్లు అనేది సమర్థవంతంగా కంట్రోల్ చేయవచ్చు. అంటే ఎక్కువ మొత్తంలో ఫంగసైడ్లు ఉన్న సమయంలో కాదు, కానీ కొద్ది మొత్తంలో ఫంగసైడ్ సమస్యలు ఉంటే మనం దీనిని స్ప్రే చేసుకోవచ్చు. దీనిలో ఉండే టెక్నిక్ దీ దీని యొక్క మనం ఒక ఎకరానికి ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలని దాని గురించి చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి మనము రెండు వందల యాభై గ్రాముల చొప్పున స్ప్రే చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తే మీకు కనిపిస్తుంది. అయితే మన యొక్క పొలం మనం రెండు ఎకరాలు కాబట్టి మనము రెండు అయితే తీసుకురావడం జరిగింది, హాఫ్ కేజీ తీసుకురావడం జరిగింది. ఇది మనకి ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది ఒక జెడ్ జెడ్ సెవెన్ అనే మందని చెప్పుకోవచ్చు. మరి దీని తర్వాత మనం ఇక్కడ చూసుకున్నట్లయితే bazooka. ఈ యొక్క bazooka అనే ప్రోడక్ట్ మన మనలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఈ యొక్క bazooka గురించి తెలిసే ఉంటుంది. ఈ యొక్క బజుకను స్ప్రే చేయడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటంటే మనకి మనకి సైడ్ బ్రాంచెస్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా పూత రావడం జరుగుతుంది. అదేవిధంగా వైరస్ అనేది మనకి ఆ యొక్క మొక్క నుండి వేరే యొక్క మొక్కకు రాకుండా ఉండడానికి ఈ యొక్క bazooka అనేది చాలా సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ప్రోడక్ట్ అని చెప్పవచ్చు. ఇది శ్రీరామ్ ఆర్గానిక్ వాళ్ళ యొక్క ప్రోడక్ట్ ఈ యొక్క bazooka అనేది. ఈ యొక్క bazooka అనేది స్ప్రే చేసుకుంటే మనకి మొక్క ఎదుగుదల ఉంటుంది. అదేవిధంగా అన్ని రకాల వైరస్లు అనేది కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క బజుకను మనము ఒక ఎకరానికి మనము రెండు వందల యాభై మిల్లీల డబ్బాలు దీంట్లో రెండు ఉండడం జరుగుతుంది. ఈ యొక్క దీనిని మనము స్ప్రే చేసుకోవచ్చు. ఈ యొక్క బజుకను స్ప్రే చేస్తే మనకి మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. కింద మనకి ఫస్ట్ కాపు పట్టిన కాపు తర్వాత రెండో కాపు సెట్ అవ్వడానికి ఈ యొక్క bazooka పనితనం అనేది బాగుంటుంది. మనకి అధిక ఇగురు రావడం, పూత రావడం వల్ల మనకి రెండో కాపు సెట్ అవ్వడానికి మంచి అవకాశాలు అనేవి ఉంటాయి. మరి దీని తర్వాత ఇక్కడ మనకి కనిపిస్తుంది ఎస్ఆర్ఎల్ ఫైవ్ టూ ఫైవ్ అనేది. ఈ యొక్క ఎస్ఆర్ఎల్ ఫైవ్ టూ ఫైవ్ అనేది మనకి ఎందుకు స్ప్రే చేస్తామంటే ఈ యొక్క bazooka spray చేసిన తర్వాత మనకి అధిక ఇగురు అనేది రావడం జరుగుతుంది. అప్పుడు మనకి వచ్చిన ఇగురుకి మనకి తెల్లదోమ అనేది ఎటు కాకుండా ఉండడానికి ఈ యొక్క ఎస్ఆర్ఎల్ ఫైవ్ టూ ఫైవ్ మందుని అనేది స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఎస్ఆర్ఎల్ ఫైవ్ టూ ఫైవ్ మందుని స్ప్రే చేస్తే తెల్లదోమని కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది, పేనుబంకను కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. అయితే దీన్ని అంతలా కంట్రోల్ చేయడానికి గల కారణం ఏమిటని కూడా మీరు అనుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి తెల్లదోమకు కంట్రోల్ చేసిందని వాళ్ళకి మనకి పూర్తిగా ఇవ్వడం జరిగింది. అయితే మరి దీంట్లో ఉండే టెక్నికల్ కూడా మీరు ఇక్కడ కనుక చూసుకుంటే మీకు కనిపిస్తుంది. పైరోప్రాక్సిఫిన్ అనేది మనకి ఫైవ్ పర్సెంట్, అదేవిధంగా డైఫెన్థ్యూరాన్ అనేది మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ రూపంలో ఉండడం జరుగుతుంది. పైరోప్రాక్సిఫిన్ ఉండడం వల్ల నల్లులను కంట్రోల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా బైఫెన్థ్యూరాన్ ఉండడం వల్ల తెల్లదోమను కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఎస్ఆర్ఎల్ ఫైవ్ టూ ఫైవ్ అనేది మనకి చాలా అంటే చాలా సమర్థవంతంగా పని చేయడం జరుగుతుంది. ఇది మనకి జిఎస్పి కంపెనీ వాళ్ళ యొక్క ఇన్సెక్టిసైడ్ అని చెప్పుకోవచ్చు. మరి దీనిని మనం ఒక ఎకరానికి ఎంత మోతాదులో స్ప్రే చేసుకునే దాన్ని చూసుకుంటే మీకు ఇక్కడే కనిపించడం జరుగుతుంది. రెండు వందల యాభై మిల్లీలు మనం ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవచ్చు. మరి వీటి యొక్క ధరలు మొత్తాన్ని చూసుకున్నట్లయితే మనకి ఎస్ఆర్ఎల్ ఫైవ్ టూ ఫైవ్ అనేది మనకి మార్కెట్లో ఆరు వందల్లో రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి bazooka అనేది మనకి మార్కెట్లో మనకి పన్నెండు వందల్లో bazooka అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ జెడ్ సెవెన్ ఎయిట్ అనేది మనకి రెండు వందల యాభై రూపాయల్లో రావడం జరుగుతుంది. మనకి వీటి యొక్క ధరలు కూడా మీకు రైతులకు ఉపయోగపడుతుంది. నేను వీటి యొక్క ధరలు కూడా చెప్పడం జరుగుతుంది. మనం రెండో కాపు సెట్ కావడానికి ఈ యొక్క ప్రోడక్ట్ అనేది స్ప్రే చేసుకోవచ్చు. మనకి చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. మనం అయితే ఈ యొక్క ఈ రోజు మన యొక్క తోటలో ఈ యొక్క మందులు అనేది స్ప్రే చేస్తున్నాం కాబట్టి వీటిని మనము వీడియో తీసి చెప్పడం జరుగుతుంది. మరి వీటి యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉందనే దాని గురించి మనం వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అందుకోసం మన యొక్క వీడియోని లైక్ చేసే విధంగా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నెక్స్ట్ వీడియోలో దీని యొక్క రిజల్ట్ ఏ విధంగా ఉందనేది చెప్పడం కూడా జరుగుతుంది.